Hi hello welcome to Nanamma vantakalu. మనం ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర సీజన్ కదా, మస్తు ఈ సీజన్లో చాలా బాగా వస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. మనం ఫ్రెష్గా వచ్చినప్పుడు మనం ఇట్లా ఎక్కువ వాడుకుంటే బాగుంటుంది. మనకు సమ్మర్లో వచ్చే చాలా కాస్ట్లీ ఉంటుంది, కొంచెం వస్తుంది, పచ్చళ్ళు అవి చేసుకోలేము, చాలా కొనాల్సి వస్తుంది. ఇప్పుడైతే మనకు 10 రూపాయలు పెట్టినా ఎంత కొత్తిమీర వస్తుంది ఇప్పుడు 10 రూపీస్కైనా. నేనైతే 20 రూపీస్ కొనుక్కొచ్చిన టమాటా కొత్తిమీర పచ్చడి చేద్దాం. దానికి ఏమేమి పడతాయి ఏంది అనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదిగో నేనైతే ఇంత 20 రూపీస్కి నాకు ఇంత వచ్చింది చూసారా, కనిపిస్తుందా మీకు? చూడండి, ఇంత కొత్తిమీర నేను కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఇవి హాఫ్ కేజీ టమాటాలు, మంచి దోర టమాటాలు ఇట్లా మంచి ఇట్లా తీసుకుంటే పచ్చడికి బాగుంటాయి. ఇది దీంట్లోకి కావాల్సిన పచ్చిమిర్చి, కొన్ని కాకపోతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఇది ఇష్టము. పచ్చిమిర్చి ఎండుమిర్చి మిక్స్ చేసి వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం చింతపండు, మనకు ఒక లెమన్ అంతా కూడా కాదు, తక్కువే, కొంచెమే క్లీన్ చేసి పెట్టాను. కొన్ని వెల్లుల్లి చూసారా, కొన్ని పల్లీలు నువ్వులు నేను ఇవి వేయించాను, వేయించి పెట్టేశాను. ఇవి అవి ఈక్వల్ వేసుకోవచ్చు, ఓన్లీ పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, అది ఇష్టాన్ని బట్టి. ఇంకా వీటిని మనము టమాటాలు కట్ చేసుకుందాము. ఇవి వేయించుకోవాలి మనం. పల్లీలు నువ్వులు అయితే ఆల్రెడీ వేయించి పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనము ఈ టమాటాలు కట్ చేసి ఇవన్నీ వేయించుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ. ఇదిగోండి, నేను టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఆల్రెడీ మన కొత్తిమీర క్లీన్ చేసి కడిగి పెట్టిందే ఉంది. పచ్చిమిర్చి కూడా నేను తొడిమెలు తీసేసి కడిగి పెట్టేసుకున్నాను. ఇవి ఇప్పుడు వేయించుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, మరి తొందరగా వండేసుకోవాలి, లంచ్ టైం కూడా అవుతుంది. ఇది చూసిందే, నేను స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను, కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. మనకి ఇప్పుడు పచ్చిమిర్చి కొత్తిమీర అవి వేయించుకోవడానికి ఆయిల్. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. కొన్ని ఇట్లా విరగొట్టేసుకుంటే మనకు చిల్లకుండా ఉంటాయి.
మూత అయితే పెట్టేసుకోవాలి. మనకు ఎట్లా అంటే చిల్తే మనము ఫేస్ మీద పడే ఛాన్స్ ఉంటుంది, అందుకే మూత పెట్టి వేయించుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఒక పావు టీ స్పూను హాఫ్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూను. తర్వాత కొంచెం జీలకర్ర మెంతులు వేయించిన పౌడర్ వేసుకుందాం మనం. ఇవి వేగినాక మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇవైతే వేగిపోయినాయి మంచిగా. చూసిందా, కొత్తిమీర వేసేసుకుందాం మనం. ఒక 2 నిమిషాలు మనము మూత పెట్టేసుకుందాము. మూత పెడితే మగ్గిపోతుంది మంచిగా. ఇదిగోండి మంచిగా వేగిపోయింది. నేను ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, తీసేద్దాం ఇందులో నుంచి. ఇప్పుడు దీంట్లో ఇంకా కొంచెం ఆయిల్ వేద్దాము. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఒక 2 నిమిషాలు మూత పెట్టి కొంచెము చింతపండు సాల్ట్ వేద్దాం. అప్పుడు అదిగోండి ఇవి వేగుతున్నాయి కదా, మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం గ్రైండర్ చేసేటప్పుడు వేసుకుందాం.
ఇందులో ఈ చింతపండు కొంచెం కడిగేసి ఇందులో వేసేద్దాం. కొద్దిగా పసుపు, ఇప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, దీంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, మంచిగా మగ్గిపోతాయి. మూత పెట్టేద్దాము, సిమ్లో పెట్టేద్దాం. ఒక 2-3 నిమిషాలు ఉంచుకుందాం. చూసిందా, మంచిగా టమాటాలు మగ్గిపోయినాయి మంచిగా మనకు. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లగా కానిద్దాము. ఈ లోపల మనము ఇప్పుడు ఫస్ట్ మిర్చి వేయించుకున్నాం కదా, ఇది గ్రైండ్ చేసేసుకుందాం. మనం ఓపెన్గా పెట్టుకుంటే కొంచెం చల్లగా అయిపోతుంది. చూసింది కదా, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. మనం ఫస్ట్ అయితే ఈ పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసేసుకుందాం. జార్ తీసుకొని ఇదిగోండి, ఇది పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మిర్చి అవి వేసేసుకుందాం. ఇదిగోండి, ఇవి వేసేసుకొని ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేస్తాను. అందులో ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో సరిపడా వేసుకుందాం. చింతపండు మనకు వీటికి పడుతుంది కదా, వేసేసుకుందాము. కొద్దిగా పసుపు అందులో కూడా వేసేసుకున్నాము. ఇదిగోండి వెల్లుల్లి, కొంచెము జీలకర్ర మెంతులు వేయించిన పౌడర్ 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఇవి ఈ పౌడర్ తోటి చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఎల్లిపాయలు, ఈ మెంతులు జీలకర్ర వేయించి చేసిన పౌడరు. ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం మనం. ఇదిగోండి చూసిండ్రా, మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ టమాటాలు కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేద్దాము. కొద్దిగా వేడిగానే ఉంది, ఏం కాదు, కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేస్తాను నేను. ఇట్లా చూసిండ్రా, మంచిగా మన పచ్చడి మొత్తం గ్రైండ్ అయిపోయింది. ఇది మనం బౌల్లోకి తీసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇదిగోండి, దీంట్లో తాలింపు చేసుకుందాం మనం ఇప్పుడు. ఇదిగోండి, తాలింపు వేసేస్తున్నా. ఇదిగోండి, మన తాలింపు రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ చూడడానికి నేను ఓట్స్ దోశ చేసుకుంటున్నాను. దోశ చేసిన తర్వాత టేస్ట్ చూసి మీకు చెప్తాను నేను. ఇదిగో చూసిండ్రా చట్నీ, మన కొత్తిమీర టమాటా చట్నీ. నేను ఓట్స్ దోశలు చేసుకున్నాను. కొంచెం రవ్వ కలిపి నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని చేసుకున్నాను నేను. ఇప్పుడు దీంతో పాటు నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు దోశతోటి. దోశకు మాత్రం సూపర్ అండి, చాలా బాగుంది. రైస్కి కూడా చాలా బాగుంటుంది. మనం ఎమర్జెన్సీ ఇడ్లీకి తినొచ్చు, ఉప్మా తినొచ్చు. చట్నీ మాత్రం చాలా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి. మనకి ఏది ఎక్కువ సీజన్లో దొరికితే అది ఎక్కువ వాడుకోవాలి, బాగుంటుంది మనకు హెల్త్ వైజు దేనికైనా కూడా. అన్ సీజన్లో మనకు దొరకడం కొంచెం కష్టం. మీరు కూడా టేస్ట్ చూసి చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.